గారికి స్వాగతం, సుస్వాగతం. దయచేసి అందరూ కూడా కుర్చీల్లో కూర్చోవాలని కోరుతున్నాను.
అన్యాయం జరుగుతుందని, మన నియోజకవర్గానికి అన్యాయం జరిగిందని, మన బిడ్డలకు భవిష్యత్తుకు అన్యాయం జరుగుతుందని నేను విభేదించి పక్కకు రావడం జరిగింది. అవన్నీ మీరు చాలా టీవీల్లో, ఇంటర్వ్యూల్లో, ఈ నెల రోజుల దగ్గర దగ్గర నుంచి జరుగుతున్న కార్యక్రమాల్లో మీరంతా చాలా సార్లు చూశారు. ప్రధానంగా నన్ను జగన్మోహన్ రెడ్డి గారు పిలిచి చెప్పారు, మళ్ళీ నువ్వే పోటీ చేస్తున్నావు కృష్ణప్రసాద్, నీకు అన్ని వనరులు సమకూరుస్తాను, నీకు అన్ని చూస్తానని చెప్పి. నేను పోటీ చేయడానికి ఇష్టపడలా. గడిచిన సంవత్సరం బట్టే నేను నా కార్యక్రమాలు చాలా తగ్గించుకొని ప్రభుత్వ కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు ఒక శాసనసభ్యుడిగా నా బాధ్యతగా నిర్వర్తిస్తున్నా తప్పితే అంతకు ముందులాగా ఉదయం నుంచి రాత్రి దాకా అన్ని పార్టీ కార్యక్రమాలు పూనుకోవట్లా. ఆయన చెప్పారు, నువ్వు గత సంవత్సరం బట్టి పట్టి పట్టినట్టున్నావు, నువ్వు ఏంటి ఏదేమైనప్పటికీ నేను నిన్ను అన్ని సరిదిద్దుకుంటూ పోతానని చెప్పడం జరిగింది. కానీ నేను ఎందుకు పార్టీకి దూరం అయ్యానంటే, గత ప్రభుత్వం ఈ ప్రాంతానికి తెలంగాణ ఆంధ్ర విభజింపబడిన తర్వాత తాగునీరు సాగునీరుకి కష్టం అవుతుంది, ఇబ్బంది అవుతుందని చెప్పి ఏవైతే చింతలపూడి ఎత్తిపోతల పథకం ప్రారంభించారో నాలుగు వేల తొమ్మిది వందల కోట్ల రూపాయల ప్రాజెక్టుకు గాను నాలుగు వేల ఒక వంద కోట్ల దగ్గర దగ్గర ఖర్చు పెడితే, పోయిన సంవత్సరం నిన్నటి రోజున ఎలక్షన్ జరిగింది, ఏప్రిల్ పదకొండు. అదే కనుక ఇంకొక నాలుగు ఐదు మాసాలు జరిగి ఉండకపోతే చింతలపూడి ఎత్తిపోతల పథకం పూర్తయ్యి శ్రీశైలం నుంచి నీళ్లు వచ్చినా రాపోయినా గోదావరి నుంచి నీళ్లు వచ్చి మనకి సాగునీరుకి, తాగునీరుకి, ఈ ప్రాంతానికి రైతన్నకి ప్రకృతి మీద ఆధారపడకుండా మనకి నికర జలాలు ఉన్నాయని ఒక భరోసా కలిగేది. అలాగే శాసనసభ్యులు అంటే ఈ ప్రాంత సమస్యలు, ఈ ప్రజల సమస్యలు, ఈ ప్రాంత అభివృద్ధిని ముఖ్యమంత్రి గారికి చేరవేయటానికి వారధులు మేము శాసనసభ్యులు. కానీ ఈ ప్రభుత్వంలో దురదృష్టకరమైన విషయం ఏంటంటే, ఒకనాటి జలగం వెంగళరావు గారు కావచ్చు, మరి చెన్నారెడ్డి గారు కావచ్చు, ఎన్టీ రామారావు గారు కావచ్చు, చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, రాజశేఖర రెడ్డి గారు, రోసయ్య గారు, అందరూ ముఖ్యమంత్రులు కూడా శాసనసభ్యులకి అపాయింట్మెంట్లతో పనిలేదు. వాళ్ళ నియోజకవర్గ సమస్యలు చెప్పడానికి ఎప్పుడైనా సమయం కేటాయించేవాళ్లే. కానీ ఇక్కడ దురదృష్టం ఏంటంటే శాసనసభ్యులు ఒకసార్లు, రెండు సార్లు, లేక ఐదేళ్ల పదవీ కాలంలో నాలుగు సార్లకు మించి కలవగలిగిన శాసనసభ్యులు మించి ఎవరూ దాదాపుగా లేరు. ఎందుకు అంటే శాసనసభ్యుల దగ్గరకు వస్తే ఏదో ఒకటి నియోజకవర్గ సమస్యలు చెప్తారు, నిధులు అడుగుతారు, ఆ నిధులు నేను ఇవ్వలేను కాబట్టి వాళ్ళని కలవను, వాళ్ళకి అపాయింట్మెంట్లు ఇవ్వనని దురదృష్టకరమైన సంస్కృతి సాంప్రదాయం ఈ సమయంలోనే మొదలైంది.